ఇప్పుడు toilet training ఎందుకు ఇంపార్టెంట్ అంటే కిడ్స్కి మెయిన్గా వాళ్ళకి ఆ ఏజ్లో హైజీన్ హైజీన్ మెయింటైన్ చేయడానికి, ఇంకొకటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇండిపెండెంట్గా I mean lead చేయడానికి ఆ బేబీకి మనం toilet training ఇంట్రడ్యూస్ చేయాలి. అదర్వైజ్ రీ ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడము, తర్వాత కాన్ఫిడెన్స్ ఉండదు, తర్వాత social embarrassment, even though kid ఆ ఏజ్లో కూడా సోషల్ ఎంబ్రేస్మెంట్ ఫీల్ అవుతారు. సో వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోసం మనం toilet training స్టార్ట్ చేయాలి. అది ఉంటుంది. ఎలా అంటే ఎర్లీ స్టార్టర్స్ అని, లేట్ స్టార్టర్స్ అని ఉంటుంది. ఎర్లీ స్టార్టర్స్ అంటే కొంతమంది పిల్లలు అర్లీగానే మనం ఇచ్చే కమాండ్స్ ని, పేరెంట్స్ ఇచ్చే కమాండ్స్ ని తీసుకుంటారు. సో వాళ్ళు వాళ్ళు రెడీగా ఉంటారు. ఎలా ఏజ్ గ్రూప్ ఎక్కడ అంటే ఒక ఎయిటీన్ మంత్స్ నుంచి వాళ్ళు ఎయిటీన్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు కొంతమంది పిల్లలు అర్లీగా నేర్చుకోగలుగుతారు. సో మనం ఆ ఏజ్ లో ట్రై చేయాలి, కానీ కంపల్సరీ చేయకూడదు. కొంతమంది లేట్ స్టార్టర్స్ కూడా ఉంటారు. వాళ్ళు మన కమాండ్స్ ని సరిగ్గా తీసుకోవట్లేదు అనుకున్నప్పుడు మనం ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ మంత్స్ కూడా twenty four to thirty six months వరకు కూడా ట్రై చేయాలి. అదే కొంతమంది పిల్లలు పాటీ ట్రైనింగ్ ఎలా అంటే మనకి సైన్స్ చూపిస్తా ఉంటారు. వాళ్ళ క్లోత్స్ పుల్ చేయడము, కిందకి డ్రాగ్ చేయడము, అలాంటి సైన్స్ చూపిస్తా ఉంటారు. మా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఊరికే పట్టుకుని క్లోత్స్ ఇలా ఇలా కిందకి లాగడం అలాంటివి చేస్తూ ఉంటారు. సో అంటే వాడు వెళ్ళడానికి, పిల్లలు వెళ్ళడానికి రెడీగా ఉన్నారు అని అది మనకు ఒక సైన్. అలాంటి వాళ్ళకి ఎలా ట్రైన్ చేయాలంటే యాక్చువల్గా అయితే సైన్ అయితే అది చూపిస్తారు కిడ్స్. ఇంకొకటి కొంతమంది పిల్లలు ఏంటంటే ఆ సైన్స్ చూపించడం కాకుండా, సైన్స్ చూపించినప్పుడు కంపల్సరీగా తీసుకెళ్ళాలి. ఇంకొకసారి వాళ్ళకి రిమైండ్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే ఫుడ్ తింటున్నప్పుడు వెళ్తారు. వాళ్ళకి వాళ్ళకి ఒకలాంటి స్టిమ్యులస్ వస్తుంది అనమాట. ఫుడ్ తింటున్నప్పుడు మధ్యలో వెళ్ళడం అలా చేస్తారు. సో అందుకని ఫుడ్ తినే టైంలోని, తర్వాత మార్నింగ్ ఎర్లీగా లేచినప్పుడు పడుకోబెట్టినప్పుడు వాళ్ళని తీసుకెళ్ళాలి. అండ్ ఇంకొకటి మెయిన్ గా వాళ్ళు క్లోత్స్ పుల్ చేస్తున్నప్పుడు he wants to go, అది అతను వెల్ బాబు వెళ్ళాలనుకుంటున్నాడు, తీసుకెళ్ళాలి. మన సైడ్ నుంచి అంటే ఫస్ట్ మనం ఒక షెడ్యూల్ పెట్టుకోవాలి, రొటీన్ సెట్ ఆఫ్ టైమింగ్స్ పెట్టుకోవాలన్నమాట వాళ్ళకి. ఇందాక చెప్పాను కదా, లేచినప్పుడు తీసుకెళ్ళాలి, పడుకునే ముందు తీసుకెళ్ళాలి, తర్వాత ఎప్పుడు ఫుడ్ పెట్టే ముందే తీసుకెళ్ళాలి, తర్వాత ఆడుకుని వస్తారు కదా కిడ్స్, ఆడుకుని ఇంట్లోకి వచ్చిన వెంటనే పెట్టాలి. మళ్ళీ తర్వాత వాళ్ళని ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ ఇప్పుడు పెద్దవాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వీళ్ళకన్నా పెద్ద కిడ్స్ ఉంటారు కదా ఇంట్లో ఉన్న, లేకపోతే మన పెద్దవాళ్ళైనా వెళ్తూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము అన్నది వాళ్ళకి తెలి తెలిసేలాగా చేయాలి. ఇలా చేస్తే కంఫర్టబుల్ ఉంటుంది, పెద్దవాళ్ళందరూ ఇలా చేస్తున్నారు అన్నది వాళ్ళకి మనం చేసినది తెలియపరిస్తే వాళ్ళు మేము ఇలా చేయాలి అని మనం చెప్పినప్పుడు ఆ కమాండ్స్ ని తీసుకోగలుగుతారు. సో పెద్ద కిడ్స్ ఉంటే పెద్ద కిడ్స్ తో పాటు బాత్రూమ్ లోకి తీసుకెళ్ళి ఆ కిడ్ ఎలా చేస్తున్నాడు ఏంటి అన్నది వాళ్ళకి విజువల్ గా చూపిస్తే అప్పుడు they can ready.
అలా భయపడుతూ ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు వచ్చే ఏంటంటే వాళ్ళకి బ్లాడర్ ఎంప్టీ చేస్తున్నప్పుడు కొంచెం టెన్షన్, బ్లాడర్ టెన్స్గా ఉంటది. ఆ స్ట్రెస్ కూడా వాళ్ళు అలా ఫీల్ అవుతూ ఉంటారు. అలా భయపడుతూ ఉన్నప్పుడు కొన్ని రోజులు మనం మన టాయిలెట్లోకి తీసుకెళ్ళి ఇది టాయిలెట్ ఇలా, ఇది ఇలా ఉంటుంది, బేషన్ ఇలా ఉంటుంది, ఫ్లష్ ఎలా ఉంటుంది. కొంతమంది పిల్లలకి ఫ్లష్ సౌండ్ ఉంటుంది కదా, ఆ సౌండ్ కూడా భయం వేస్తుంటది అనమాట. సో వాళ్ళకి ముందు మనం తీసుకెళ్లి వెంటనే కూర్చోబెట్టేయడం కాకుండా వాళ్ళకి కొన్ని రోజులు తీసుకెళ్ళి ఇది ఇలా ఉంటుంది, ఫ్లష్ ఇలా చేస్తే ఇలా సౌండ్ వస్తుంది, దీని మీద ఇలా కూర్చోవాలి, ఇలా చేయాలి అనేది ఆ ఎన్విరాన్మెంట్ కూడా కొంతమంది పిల్లలకి ప్రిపేర్ చేసేటప్పుడు ఆ మన బాత్రూమ్ లో వాళ్ళ పిల్లలకి ఏవైనా ఫోటో అదే పిక్చర్స్ ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా నచ్చితే అవి పెట్టడము, ఆ రూమ్ ని ఆ బాత్రూమ్ ని స్టార్టింగ్ లో ప్రిపేర్ చేసి వాళ్ళకి భయం లేకుండా కలిగించేలాగా చేయాలి. యాక్చువల్గా దాని మీద కూర్చోడానికి బేబీ టాయిలెట్ సీట్స్ కూడా వచ్చాయి ఈ మధ్య. బేబీ టాయిలెట్ సీట్స్ లో పెట్టి పెట్టొచ్చు. ఇంకొకటి ఏంటంటే చిన్న టేబుల్స్ ఉంటాయి కదా, వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ నేలకి కాళ్ళు ఉంటాయి, వీళ్ళు ఏమంటే గాల్లో ఉంటాయి, ఈ కాళ్ళు అందవు కదా, కొంచెం పెద్దగా ఉంటాయి కదా. సో కాళ్ళ దగ్గర కూడా ప్రాబ్లం వస్తుంది, పడిపోతామేమో అని వాళ్ళకి భయం వస్తూ ఉంటది అనమాట. సో చైర్ ఏదైనా వాళ్ళ కాళ్ళు పెట్టుకునేలాగా ఒక చైర్ ఏదైనా ముందు పెట్టి సో వాళ్ళని పైన కూర్చోబెట్టి అండ్ ఫస్ట్ స్టార్టింగ్ లో ఏమైనా పిక్చర్స్ కానీ ఏమైనా సాంగ్స్ కానీ అలాంటివి ప్లే చేస్తూ అండ్ ప్లస్ దానికన్నా ముందు ఏం చేయాలంటే డైరెక్ట్ గా వెళ్ళి బిగ్ దాని మీద కూర్చోబెట్టేయకుండా మనకి టాయిలెట్ ట్రైనింగ్ సీట్స్ లాంటివి వచ్చాయి కదా, అలాంటి సీట్స్ లాంటివి తీసుకొని అందులో కూడా బేబీకి డైరెక్ట్ గా అంటే క్లోత్స్ తీసి కూర్చోబెట్టేసేయడం కాకుండా వాళ్ళకి మామూలుగా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి క్లోత్స్ లోనే వెళ్ళడం అలవాటు కాబట్టి ఆ క్లోత్స్ లోనే వెళ్ళనివ్వాలి. బట్ ఆ బేబీ toilet training సీట్స్ ఏవైతే ఉన్నాయో అందు మీద కూర్చోబెట్టి మనకి మనం వాళ్ళ క్లోత్స్ లోనే వెళ్ళడం అలవాటు చేయాలి ఫస్ట్. అలా కూర్చోవడం పర్టికులర్ సెట్ లో అలా కూర్చున్నాక ఆ తర్వాత అప్పుడు బిగ్ టాయిలెట్ తీసుకెళ్ళి ముందు స్టూల్ ఏదైనా వేసి అప్పుడు వాళ్ళకి అలవాటు చేస్తే అలవాటు అవుతుంది.